Hi viewers, నిన్న నారా భువనేశ్వరి గారు కియా పరిశ్రమ దగ్గర నుంచి సెల్ఫీ దిగారు. ఇది నా భర్త ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన హయాం తీసుకుంటే ఒక పెద్ద పరిశ్రమ అని చెప్పేసి ఆమె గర్వంగా చెప్తున్నారు. ఇప్పుడు అంతా ప్రశ్నిస్తున్నది ఏంటంటే, మన జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి ఎవరైతే ఉన్నారో భారతి గారు ఇలా ఈ 2019 నుంచి 2024 మధ్య జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగింది కదా, ఆమె ఏ పరిశ్రమ ముందు నించొని అలా సెల్ఫీ దిగ్గలరు, ఏ కన్స్ట్రక్షన్ ముందు నించొని అలా సెల్ఫీ దిగ్గలరు, లేదన్నప్పుడు ఏ ప్రాజెక్టు ముందు నుంచి అలా సెల్ఫీ దిగ్గలరు? ఇదిగో నా భర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మాణం జరిగింది, ఇదిగో నా భర్త హయాంలో జరిగిన మేలు, ఇదిగో నా భర్త హయాంలో జరిగినటువంటి అభివృద్ధి అన్నట్టుగా ఆమె ఏది చూపించగలరని చెప్పి ఈరోజు డైరెక్ట్గా మాట్లాడుతున్నారు అంతా కూడా. సో నేను కూడా అదే అంటున్నా, ఆనాడు భారత గారు చెప్పినటువంటి మాట వీడియో ఫార్మాట్లో మొత్తం ఇప్పటికి వైరల్ అవుతుంది. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి వచ్చిందని ఆమె చెప్పారు. తీరా గెలిచిన తర్వాత ఏమైంది? ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒకరికి అమ్మఒడి, మళ్ళీ దీనికి కూడా 1.25 లక్ష కండిషన్లు, తీరా 15,000 వస్తే మళ్ళీ 13,000, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే పాపం భారత గారు అనాలా, లేదా పాపం జగన్మోహన్ రెడ్డి గారు అనాలా, లేదా పాపం ఏపీ ప్రజలు అనాలా? కింద కామెంట్లో మీరే తెలియచేయండి. సో నేను డైరెక్ట్గా ఓపెన్గా అడుగుతున్నా మరలా, నారా భువనేశ్వరి గారు ఆమె వెళ్ళి కియా కంపెనీ దగ్గర సెల్ఫీ దిగి ఇదిగో ఇది చంద్రబాబు గారంటే అన్నట్టుగా ఒక చోట చూపించారు అంతే. మిగతా నెంబర్ ఆఫ్ ఉంటాయి, ఓకే నో డౌట్ వదిలేద్దాం. ఇప్పుడు భారత గారు కూడా అలా నెంబర్ ఆఫ్ చాలా ఉంటాయి జగన్మోహన్ రెడ్డి హయాంలో, ఖచ్చితంగా అభివృద్ధి చేయకుండా ఎట్టుంటారు ఆయనైనా. సో ఆయన హయాంలో నిర్మాణం జరిగిన ఏవో ఒకటి ఉంటాయి కదా. సో అలా భారత గారు ఎక్కడి నుంచో సెల్ఫీ దిగ్గలరు, అటువంటి ప్లేస్ ఏమనిపిస్తుంది మీకు? కింద కామెంట్లో తెలియచేయండి.